ఈరోజు వనపర్తి పట్టణంలో, వనపర్తి మున్సిపాలిటీలో ఇంటింటికి కాంగ్రెస్, ఇంటింటికి కాంగ్రెస్ అనే పేరు మీద, శుభోదయం వనపర్తి పేరు మీద మేము మా పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో గెలిచిన పెద్దలందరూ, అందరితో పాటు పాత కొత్త కాంగ్రెస్ వాదులందరినీ అందరం కలిసి ఇంటింటికి వెళ్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో మా గౌరవ ఏఐసిసి, పిసిసి ప్రకటించిన మల్లు రవి గారిని గెలిపించాలని మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నాకు ఇరవై ఐదు వేల మెజార్టీ ఇచ్చి దీవించారు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లలో పార్లమెంట్ ఎలక్షన్లో దాదాపు యాభై వేల మెజార్టీ వేయాలని ప్రజలను కోరుకుంటున్నాం. ప్రజల నుంచి చాలా బాగా స్పందన ఉంది. వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు గెలిచి మూడు నాలుగు నెలలు అయింది, ఆ బీఆర్ఎస్లకు ఏం పని పాట లేక అది రాలే ఇది రాలే బదలాలు చెప్తున్నారు. మేము కూడా అదే చెప్తున్నాం. అవన్నీ వాళ్ళు చెప్పేదంతా వాళ్ళు ఓడిపోయిన భ్రమలు ఉన్నారు. ఓడిపోయిన భ్రమలు ఉండి వాళ్ళు పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం చెప్తే నమ్మకండి అమ్మా. ఐదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటారు. దాంతోపాటు మల్లు రవి గారిని గెలిపిస్తే భారతదేశంలో మీరు చూసారు, నిన్న మొన్న టీవీలలో చిన్న ఇంటర్నల్గా సర్వేలు వస్తూ ఉన్నాయి. రెండు విడతలు పార్లమెంట్ ఎలక్షన్లో పోలింగ్ అయింది. రెండు విడతలు కాంగ్రెస్ పార్టీకి చాలా బల బలమైన అవకాశాలు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆ క్యాబినెట్లో మల్లు రవి గారిని గెలిపిస్తే రాహుల్ గాంధీ గారి క్యాబినెట్లో క్యాబినెట్ మంత్రి అవుతాడు. మేము రేవంత్ రెడ్డి గారు ఎట్లాగో వనపర్తి డెవలప్ చేస్తాం. దాంతోపాటు మల్లు రవి గారు గెలిస్తే వనపర్తికి సంబంధించిన రైల్వే లైన్ కానీ, ఫారెస్ట్ యూనివర్సిటీ కానీ, కేంద్రీయ విద్యాలయాలు కానీ చాలా అవసరాలు ఉన్నాయి వనపర్తికి. వనపర్తిలో డ్రైనేజ్ సిస్టమ్ వీక్ ఉంది, సీసీ రోడ్లు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు, చాలా ఇబ్బంది ఉంది. గత ప్రభుత్వం నాలుగు బిల్డింగ్లు కట్టి ఆ రోడ్డు వైండింగ్ చేసి అదే డెవలప్మెంట్ అనుకున్నారు. మేము కింద నుంచి గల్లీ నుంచి స్టార్ట్ చేసి అప్ టు మెడికల్ కాలేజ్ వరకు పోతాం. గల్లీ నుంచి స్టార్ట్ చేసేదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం మీద వాళ్ళకి చాలా ఆశలు ఉన్నాయి ప్రజలకు. వాళ్ళకు ఆశలు అసలు ఆ ఆశలన్నీ తీర్చడానికి ఎలక్షన్ల ముందు మేము ఏమేమి చెప్పినా ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ పార్లమెంట్ ఎన్నిక ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రకటించిన ఐదు గ్యారంటీలు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదకొండు గ్యారంటీలు మేము తప్పకుండా అమలు పరుస్తాం. కొంచెం లేట్ అవుతూ ఉంది. ఎందుకు లేట్ అవుతుంది అనేది కూడా మేము ప్రజలకు చెప్తున్నాం. ఖాళీ ఖజానా మాకు ఇచ్చిపోయారు అప్పుడున్న గవర్నమెంట్. దాన్ని ఒక్కొక్క రూపాయి జమ చేసి అన్ని స్కీమ్లు ఇంప్లిమెంట్ చేసే పనులు ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీని చేయి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి మల్లు రవి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.